రాజులకు రాజు పాడతారా? సరే, రాజులకు రాజు పుట్టాడనే కీర్తన పాడుతుండగా మన కానుకల ద్వారా దేవదేవుని మనం ఆరాధిస్తున్నాం.
పక్షమున ప్రతి ఒక్కొక్కరికి ఈ శుభకరమైనటువంటి ఆనవాలు మేము అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. God bless you and give you peace and happiness.
church church గురించి చెప్ప
ప్రత్యేక ఈ ఈ యొక్క చారిత్రాత్మకమైనటువంటి ఈ యొక్క సంఘాన్ని ఆ, చిన్నగా క్లుప్తంగా ఇది మరి పద్దెనిమిది వందల నలభై ఏడవ సంవత్సరంలో ఇది ప్రత్యేకంగా మరి క్వీన్ ఎలిజబెత్ టూ ఈ రాణి మరి ఇది మరి స్థాపించింది.
చర్చి గురించి చెప్పండి.
ఆ బిడ్డనే మరి ఆ ఇంగ్లాండ్ మరి చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ అక్కడ నుండి వారంతా కూడా మా మన భారతదేశానికి వచ్చి ఇక్కడ ఈ కంటోన్మెంట్ ఏరియాలో ఈ బొల్లారం ప్రాంతంలో వారు వారి యొక్క సొంత ఖర్చుతో ముఖ్యంగా వారు ఈ చక్కటి శృంగారమైనటువంటి యొక్క దేవాలయం వారు నిర్మించి మరి అనేకులకు మరి ఇది దీవెనకరంగా ఈ ప్రాంతంలో మరి ఉండవలనని ఆశించి ఈ చక్కటి ఆలయంను వారు నిర్మించినారు. మీ ఆలయం ద్వారా అనేకులు గొప్పగా దీవింపబడుతున్నారు ఈనాటి దినం వరకు. కాబట్టి మనమందరం కూడా ఇంకను మరి నిన్నటి దినం ఈ చక్కటి దేవాలయపు మరి ఈ యొక్క ఆలయం మరి పునర్నిర్మింపబడ్డది. మరి గొప్ప వైభవంతో మరి అనేకుల పెద్దల చేత, మిషనరీ చేత. భక్తులారా, ఈ దినం యావత్ ప్రపంచమంతా కూడా ఈ చక్కటి క్రిస్మస్ ఆరాధన చేసుకొనగలిగే కృప దేవాది దేవుడు మనందరికీ ఆయన ఇచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని మనం సరైన విధంగా సద్వినియోగపరచుకొని మన ఆలయంలో మరి క్రీస్తు జననమును గురించినటువంటి చక్కటి ఈ గొప్ప సందేశాన్ని మనం ఒకరినొకరము మనం పంచుకొనుటలో దేవుడు ఈ చక్కటి ఆధిక్యతను మనకు దయచేసినాడు. దేవునికి స్తుతి స్తోత్రం, ఆయనకి ఘనత మహిమాలు మనం చెల్లిస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా మరి ఈరోజు మరి ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైనటువంటి సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు లక్ష రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు అని దేవుని యొక్క వాక్యంలో లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఆ ఏడవ వచనం నుండి పద్నాలుగవ వచనం గల దైవ వాక్యంలో తెలియజేయబడ్డది. మరి ఈ యొక్క సువార్త మరి లోకమంతా మరి దేవుని బిడ్డలముగా మనము ముఖ్యంగా ఈరోజు కేఏ చార్ల్స్ వెస్లీ మరి అను మరి నేను ఇక్కడ సంఘ కాపరిగా నేను ఇక్కడ పనిచేస్తూ ఉన్నాను. మరి సంఘమంతా కూడా మరి దీంట్లో ఏకీభవించి ఈరోజు జరిగి జరిగిన మరి అనేకులకు ఈ మంచి సువార్తను మనం చాటి చెప్పేటటువంటి బిడలముగా మరి దేవుని యొక్క ఆత్మ మనందరిపైన కుమ్మరించులాగున మరి అనేకులు కూడా మరి ఈ యొక్క సువార్తమానము విని దీవింపబడినట్లు దేవుని యొక్క ఆత్మీయమైనటువంటి నడిపింపు నిమిత్తమై మనం అనుదినం మనం ప్రార్థన చేస్తూ మరి దీవెనకరంగా అనేకులకు మనం జీవిస్తూ ఈ క్రిస్మస్ ఈ మహా గొప్ప సంతోషం మరి మనకును మన కుటుంబాలకును మరి మన సమాజానికి మరి అనేకులకు మరి ముఖ్యంగా క్రీస్తు నమ్మినటువంటి రక్షణ లేనటువంటి బిడ్డలకు కూడా ఈ క్రిస్మస్ ఆనందాన్ని, క్రిస్మస్ శుభములు శుభాకాంక్షలు వారికి మనము మన స్థానిక సంఘం హోలీ ట్రినిటీ చర్చ్.
యేసు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అంబరాన్ని అంటే అటువంటి సంబరాలలో వసుదేవ కుటుంబం అంతా కూడా జరుపుకోవడం విశేషం. తెలుగు ప్రాంతాలలో, రెండు తెలుగు రాష్ట్రాలలోకెల్లా అత్యంత ప్రజాదరణీయమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి దేవాలయమైనటువంటి గ్యారిసన్ వెస్లీ దేవాలయం మరి దీనికి ఒక ప్రత్యేకత సంతరించుకొని ఉన్నది. ఇది దాదాపుగా రెండు వందల సంవత్సరాల ఘనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి సంఘం ఇది. ఇట్టి సంఘము నుంచే ఆసియా ఖండంలో రెండవ అతిపెద్ద దేవాలయమైనటువంటి మెదక్ దేవాలయం యొక్క అంకురార్పణకు ఈ గ్యారిసన్ మహాదేవాలయంలో తన యొక్క తొలి జీవితాన్ని, సేవా జీవితాన్ని ప్రారంభించినటువంటి పాస్నెట్ దొరగారు ప్రారంభంగా ఇట్టి తిరుమలగిరి రోడ్స్లో, ఈ తిరుమలగిరి ప్రాంతంలో వారు తిరిగి పనిచేసి దైవవాక్కు ద్వారా దేవుని యొక్క అనుగ్రహాన్ని, స్ఫూర్తిని వారు పొంది మెదక్ మహాదేవాలయాన్ని నిర్మించగలిగినారు. ఆరోగ్యం, బలము, జ్ఞానం, శాంతి, సమాధాన సమృద్ధిని మా సంస్థానాధిపతికి, తర్వాత దేశ ప్రధాని గారికి, రాష్ట్ర సీఎం గారికి, తర్వాత మంత్రులందరికీ, అశేషమైనటువంటి భక్తి వర్గం అంతటికి, భక్తులందరికీ కూడా దేవుడు సమృద్ధిగా సౌభాగ్యాన్ని ప్రసాదించాలని మనసా వాచ కర్మేణః త్రికరణ శుద్ధితో త్రియేక దేవుని నామమున ప్రార్థిస్తూ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాం. Happy Christmas and blessed New Year. God bless you from Garrison.